అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నన్ను ఒక బ్రదర్ కామెంట్ రూపంలో అడిగాడు, అరబీ కంట్రీలో Diwaniya అంటే ఏంటి, దాని గురించి కొంచెం వివరించండి అని. Diwaniya అంటే ఏంటంటే నలుగురు ఐదుగురు కలిసి ఒక చోట కూర్చునే సమూహాన్ని Diwaniya అంటారు. సింపుల్గా ఎలా ఉంటుందన్నమాట Diwaniya. ఈ అరబ్ దేశానికి Diwaniya పనికొచ్చిన మనిషి ఏం చేయాలంటే, ప్రతిరోజు సాయంకాలం అయ్యేసరికి అరబీ వాళ్ళ ఇంటికి వాళ్ళ friends బంధువులు వస్తూ ఉంటారు. కొంతమంది ఇంట్లోకి వెళ్ళిపోతారు డైరెక్ట్ వాళ్ళ బంధువులు. friends అయితే దివానీలో కూర్చుంటారు. ఇంట్లోకి వెళ్ళిపోయిన వాళ్ళ సంగతి అయితే మనకు అవసరం లేదు, ఎందుకంటే మనకి ఇంట్లో ఎంట్రన్స్ ఉండదు, ఓన్లీ దివానీ వరకే మనకు ఎంట్రన్స్. ఎవరైతే ఈ అరబీ వాళ్ళ friends వచ్చి దివానీలో కూర్చున్నారో వాళ్ళకి మనం మర్యాద చేయాలి. వచ్చిన వారికి వాటర్ ఇవ్వాలి, chai ఇవ్వాలి, ఇంకోటి ఉంటుంది గవ్వ, అది కూడా ఇవ్వాలి. వాళ్ళు కనీసం పది సార్లు తాగుతారు రోజుకి. గంట గంటకి chai గవ్వ తాగుతూ ఉంటారు. ఖర్జూర పండు వాళ్ళు ఎదురుగా పెట్టాలి, ఖర్జూర పండు తింటా chai గవ్వ తాగుతూ కూర్చుంటారు. వచ్చినోడు ఎప్పుడు వెళ్తాడో మనం చెప్పలేము. వచ్చినోడు పన్నెండింటికి వెళ్ళొచ్చు, ఒంటి గంటకి వెళ్ళొచ్చు, అది మనం చెప్పలేం. వాళ్ళ సేపు మనకు chai గవ్వ వాటర్ సప్లై చేస్తూ ఉండాలి. మరి వాళ్ళకి ఇచ్చి chai గవ్వ మనమే ప్రిపేర్ చేయాలా, అది ఎలా చేయాలి, లేకపోతే వాళ్ళు కోటి ఇళ్లలో చేసిస్తారా అంటే కొన్ని ఇళ్లలో ఇంట్లో చేసిస్తారన్నమాట. అది మనం సప్లై చేస్తే సరిపోద్ది. కొన్ని ఇళ్లలో మనమే ప్రిపేర్ చేయాలి. దివానీ పనికొచ్చిన మనిషి ప్రిపేర్ చేసి వాళ్ళకి సప్లై చేయాలి. మీరేం భయపడవలసిన పని లేదు. స్టార్టింగ్లోనే వాళ్ళు వివరంగా చెప్తారు ఎలా చేయాలి ఏంటని. ఇంకా మా ఇంట్లో చూస్తే ఇవన్నీ chai పొడి డబ్బాలు, గవ్వ పొడి డబ్బాలు అనమాట. ఇవన్నీ తీసుకుని సాయంకాలం అయ్యేసరికి రెడీ చేసి పెట్టాలి ఇక్కడ పనిచేసే మనిషి. ఈ గవ్వ అనేది ఎందులో పడితే అందులో చేయకూడదు. ఇది చూసారు, ఇది ఇలాంటి దాంట్లో చేయాలి. ఇక్కడ ఎక్కువ శాతం మంది ఎలాంటి దాంట్లో చేస్తారో. ఈ గవ్వ చూడడానికి మన ఇంటికాడ మురికి నీళ్ళ ఉంటుంది, కానీ హెల్త్కి చాలా మంచిది. ఇది కొంచెం చేదుగా కూడా ఉంటుంది. అందుకే వాళ్ళు ఖర్జూర పండు తింటా గవ్వ తాగుతూ ఉంటారు. ముఖ్యంగా తెలియవలసిన విషయం ఏంటంటే chai అనేది ఈ గ్లాసులో వేయాలి. గవ్వ మనం చూపించాను కదా ఇప్పుడు మీకు గవ్వ, గవ్వ అనేది ఇందులో వేయాలన్నమాట. ఇందులో అందులోకి అందులో ఇందులో వేయకూడదు. ఇక్కడ రూల్ అంటే రూలు, గవ్వ అంటే ఇందులోనే వేయాలి, chai అంటే గ్లాసులోనే వేయాలన్నమాట. ఆ దివానీ పనికి వచ్చిన మనిషి ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి డైలీ. లోపల బయట మొత్తం అంతా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈ వాష్ బేసిన్లు పక్కనే బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇదంతా దివానికి సంబంధించిన సిస్టమ్ అన్నమాట. ఇదంతా దివాన్లో కొత్త ఉంటారు కదా friends, వాళ్ళ బంధువులు, వాళ్ళందరూ బాత్రూమ్కి వెళ్ళాలంటే బాత్రూమ్కి వెళ్తారు, వాష్ బేసిన్లో చేతులు కడుక్కుంటారు. ఇవన్నీ మనం క్లీన్ చేస్తూ ఉండాలి. దివానీ పనికి వచ్చిన మనిషి ఏమి సిగ్గుపడవసరం లేదు. మన పని మనం శ్రద్ధగా చేసుకోవాలి. ఇక్కడ దివానీ పని కష్టంగా ఉంటుందా లేదనే విషయం మనం చెప్పలేం. మనం ఎక్కడైతే పనికి వచ్చామో ఆ ఇంట్లో మనుషులు మంచోళ్ళు అయితే మనం ఎంత కష్టమైన పనైనా హ్యాపీగా చేసుకోవచ్చు. అదే మనుషులు మంచోళ్ళు కాకపోతే ఎంత సులువైన పనైనా మన భారంగా ఉంటుంది. అదంతా మన అదృష్టం బట్టి పోతూ ఉంటుంది. ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి, మళ్ళీ వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు మాత్రం వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటారు కదా, మనం మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.